భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి కామెంట్స్. కాళేశ్వరం ప్రాజెక్టుపై లక్ష కోట్ల అవినీతి జరిగింది. కవిత మాట్లాడుతూ కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందని, హరీష్ రావు, సంతోష్ రావులు అవినీతికి పాల్పడ్డారని ఒప్పుకుందని, హరీష్ రావు, సంతోష్ రావు అవినీతిపై కవితనే మొదటి ఎవిడెన్స్. కేసీఆర్ చెప్తేనే అవినీతి జరిగింది. సొంత కుటుంబ సభ్యుల మధ్య అవినీతి డబ్బు పంపకాల విషయంలో తగాదా జరిగిందని అన్నారు. కాళేశ్వరంపై పారదర్శకత కోసం సీబీఐకి ఇచ్చాం. సీబీఐ ఎంక్వైరీపై అసెంబ్లీ సాక్షిగా అన్ని పార్టీలు ముక్త కంఠంతో సమర్థించారని, బీజేపీ పార్టీ మాత్రం సమర్థించలేదని, బీజేపీ పార్టీ సీబీఐ ఎంక్వైరీ త్వరితగతిన జరిగే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు.
కూలిపోవడం మీద ఏదైతే పీసీ ఘోష్ కమిషన్ మీద అసెంబ్లీలో మేము ఆ యొక్క కమిషన్ రిపోర్టు అసెంబ్లీలో పెట్టి ముఖ్యమంత్రి గారు మరి మంత్రులు ఒక నిమిషం మంత్రులు కానీ అందరం మరి అసెంబ్లీలో దాని మీద షార్ట్ డిస్కషన్ పెట్టిన సందర్భంగా మరి ఓ పక్క అది జరుగుతుండగానే వాళ్ళు చేసిన తప్పులను ఎండగట్టే కార్యక్రమంలో భాగంగా ప్రాణహిత పేరును మార్చి ప్రాణహిత సుజలా స్రవంతిని మరి కాళేశ్వరం పేరుగా మార్చి అక్కడ తుమ్మిడిహట్టి నుంచి ఇక్కడ మేడిగడ్డకు తరలించి ఆడ 11,000 కోట్లు పెట్టినాక కూడా కాంగ్రెస్ ప్రభుత్వం 5,000 కోట్లు, టీఆర్ఎస్ కూడా నాటి టీఆర్ఎస్ 6,000 కోట్లు పెట్టినాక ప్రాజెక్ట్ కిందికి తరలించి వేల కోట్లు ఓ పక్క ఇరిగేషన్ మినిస్టర్, కేంద్ర ఇరిగేషన్ మినిస్టర్ ప్రాణహితల అనువైన స్థానం అని చెప్పినాక కూడా అక్కడి నుంచి కిందికి షిఫ్ట్ చేశారు. రిటైర్డ్ ఇంజనీర్స్ కమిటీ కూడా ఇదే టీఆర్ఎస్ ప్రభుత్వం వేసిన కమిటీనే అక్కడ ప్రాజెక్టు కట్టొద్దు మేడిగడ్డలు అని చెప్పినాక కూడా ప్రాణహిత నుంచి కిందికి తీసుకెళ్లి మేడిగడ్డ దగ్గర కట్టి 1,00,000 కోట్ల మరి ప్రజల సొమ్ము దుర్వినియోగం చేసే కార్యక్రమం చేసిన సందర్భంగా సరే అది ప్రాజెక్టును కిందికి తీసుకెళ్లడమే కాకుండా డబ్బులు దుర్వినియోగం చేసుడే కాకుండా ఆఖరిగా కట్టిన ప్రాజెక్టు కూడా కూలిపోయింది. అంటే ఇది ఒక ఏడో వింత కాదు, ఎనిమిదో వింతగా ప్రపంచంలో ఇంత పెద్ద ప్రాజెక్ట్ ఎక్కడ కూలిన దాఖలాలు లేవు. అట్లాంటి ఘనకార్యాలు చేసిన వాళ్ళు ఈరోజు మరి నీళ్ళు ఎందుకు వదలలేదు అనేది కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ అంటున్న సందర్భంగా మరి అసెంబ్లీలో మరి షార్ట్ డిస్కషన్ అయింది. అది జరుగుతున్న సందర్భంగానే కవితమ్మ మరి ఈరోజు మా నాయనకు మచ్చ వస్తుంది, ఈరోజు హరీష్ రావు, సంతోష్ రావు వాళ్ళు అవినీతికి పాల్పడ్డారు, వాళ్ళ వల్లనే మా నాయనకు మచ్చ ఏర్పడ్డది అని చెప్పి ఆమె టిఆర్ఎస్ ఈనాటి బీఆర్ఎస్ అవినీతిని ఏదైతే మేము అసెంబ్లీలో షార్ట్ డిస్కషన్ పెట్టి సిబిఐకి అప్పచెప్పినాం. PC Ghosh, vigilance, national dam safety authority వాళ్ళందరూ కూడా వాళ్ళని ఇండక్ట్ చేసిండ్రు. సిబిఐ ఎంక్వైరీ మొదలే కాలేదు. కవితమ్మ మరి మేము అవినీతి జరిగింది బీఆర్ఎస్ పార్టీల హరీష్ రావు ఇరిగేషన్ మినిస్టర్, అట్లనే సంతోష్ రావులు డబ్బులు తీసుకున్నారు, అవినీతికి పాల్పడ్డారని మరి ఆమె ఫస్ట్ ఎవిడెన్స్ ఆమె ఇవ్వడం జరిగింది. అది కూడా మరి పాత్రికేయుల సాక్షిగా ప్రజలందరికీ కూడా తెలియజేసే కార్యక్రమం జరిగింది. ఈ రాష్ట్రంలో అవినీతి జరిగింది, అవినీతి వల్ల ప్రాజెక్టు కూలిపోయింది, అంటే వాళ్ళు డబ్బులు సంపాదించుకున్నారు అని ఆమె చెప్తుంది. మేమంటున్నాం ఈరోజు ఆ అవినీతి సొమ్ము మరి ముఖ్యమంత్రి చెప్తేనే కదా హరీష్ రావు కూడా తీసుకున్నదని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. ఆ కుటుంబ సభ్యులు అడ్డగోలు అవినీతి చేసిండ్రు. ఈరోజు ఆ సంపాదించిన సొమ్మును పంచుకునే దగ్గర మరి పంచాయతీలు అయినట్టున్నాయి. గత 4-5 నెలలకెళ్ళి కవితమ్మ అప్పుడప్పుడు మాట్లాడడం, మరి మొన్నటికి మొన్న మరి ఈ హరీష్ రావు కేటీఆర్ సొంత పార్టీ సొంత ప్రభుత్వం, నాటి ప్రభుత్వం మేము అవినీతికి పాల్పడ్డారని చెప్పి నేరుగా ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ లాగా సిబిఐకి ఫస్ట్ ఎవిడెన్స్ కవితమ్మనే ఇచ్చిన కార్యక్రమం జరిగింది. అంటే డబ్బుల పంచోటి దగ్గర పంచాయతీ అయినట్టుంది, సొంత కుటుంబ సభ్యుల మధ్య పంచాయతీ నేరుగా ఆమె ప్రజలకు తెలియజేసే కార్యక్రమం చేసిండ్రు. మరి నిన్న మొన్న అది జరిగింది. నిన్న కేసీఆర్ మరి ఆమెను ఇది పార్టీ నుంచి సస్పెండ్ చేసే కార్యక్రమం జరిగింది. ఈరోజు కవిత ఎమ్మెల్సీ సభ్యత్వానికి రాజీనామా కూడా చేయడం జరిగింది. సరే, ఏదేమైనా అది వాళ్ళ ఇంటి వ్యవహారం. మాకు వాళ్ళను తెలంగాణ ప్రజలు వాళ్ళకు శాస్తి చెప్పిర్రు, వాళ్ళు అసెంబ్లీలో వాళ్ళను ఇంటికి పంపించారు, ప్రభుత్వంలో మరి ఓటమి పాలైనరు, ప్రభుత్వానికి రాలే, పార్లమెంట్లో మరి డిపాజిట్లే కోల్పోయినరు. మళ్ళా ఇంకా వాళ్ళకు ఉన్నది ఏం లేదు. ఇప్పుడు ఉన్నదల్లా వాళ్ళ అవినీతి, వాళ్ళ అసమర్థత, ఇవన్నీ వెలికితీసే కార్యక్రమం ఈరోజు జరుగుతుంది. సరే, వాళ్ళ కుటుంబ కలహాలు ఎట్లున్నప్పటికీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మరి గొప్పగా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నది. మరి రేవంత్ రెడ్డి గారు మరి సిబిఐ ఎంక్వైరీ చేసినాక, కాంగ్రెస్ ప్రభుత్వం సిబిఐ ఎంక్వైరీ చేసినాక అసెంబ్లీ సాక్షిగా అన్ని పార్టీలు ఎంఐఎం కానీ, బీజేపీ కానీ, సిపిఐ కానీ, కాంగ్రెస్ కానీ అందరూ కూడా ముక్త కంఠంతో సిబిఐ ఎంక్వైరీ చేయాలన్నారు. ఎంక్వైరీ చేయడం జరిగింది. మరి ఎంక్వైరీ చేసినాక సిబిఐ ఎంక్వైరీ చేయాలన్న బీజేపీ ఈరోజు మరి ఎంక్వైరీ చేసింది సబబు అని చెప్పే కార్యక్రమం మాత్రం చేస్తలేరు. అంటే వాళ్ళు పక్క ఏమన్నారు, ఈరోజు ఆ ఎంక్వైరీని త్వరగతిన స్టార్ట్ చేపించే బాధ్యత భారతీయ జనతా పార్టీ తీసుకోవాల్సిన అవసరం కూడా ఉందని ఈ సందర్భంగా చెప్తూ మరి ఈ యొక్క కార్యక్రమంలో మరి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు అయితే ఈరోజు మేము ఇంతకుముందే చెప్పినాం, ఇది కుటుంబ కలహాలు, సంపాదించిన సొమ్ములు పంచుకునే దగ్గర పంచాయతీ పెద్దగా అయింది. అసెంబ్లీలో కూడా మేము చెప్పడం జరిగింది, మా ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు అడ్డగోలు అవినీతి చేసింది ఒక కుటుంబం, ఒక పార్టీ పేరు మీద టిఆర్ఎస్, ఈరోజు బీఆర్ఎస్, ఆ పేరు మీద ఒక కుటుంబం అవినీతి చేస్తే ఈటల రాజేందర్ గారు పూర్తి ప్రమేయం ఉందా లేదా చూసుకుంటూ కూర్చున్నాడు. అంటే ఒక సైలెంట్ పాత్ర పోషించుండు అనేది ఒక వాదన ఉన్నది. సో ఏదేమైనప్పటికీ ఈరోజు రాష్ట్రం నుంచి మేము ఒక ఎంక్వైరీ చేసుకుంటే ఇది ముఖ్యమంత్రి పాత్ర ఉంటుంది, లేకపోతే మా అధికారుల పాత్ర ఉంటుంది. కాబట్టి ఇది బయాస్డ్గా ఎంక్వైరీ జరుగుతుంది అనేది ఒక వాదన వస్తుంది. కాబట్టి ఇది పారదర్శకంగా కేంద్ర